బిగ్ బాస్ హిస్టరీలో ఓ చెత్త కంటెస్టెంట్గా మిగిలిపోయాడు అభయ్ నవీన్. బిగ్ బాస్తో పాటు అతని పెళ్ళాన్ని కూడా బండబూతులు తిట్టి బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యాడంటే కాదు కాదు గెంటి వేయబడ్డాడు అంటే కరెక్ట్. స్వయంగా నాగార్జున నోటే మనిషి పుట్టుకే పుట్టావా, నువ్వు పెద్ద సైకోలా ఉన్నావు అనిపించుకున్నాడంటే అభయ్ నవీన్ వాగిన వాగుడు ఏ రేంజ్లో హద్దులు దాటిందో చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ని బుర్రలేనోడని, స్వార్థంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడని, అసలు ఆట ఆడించడం రావడం లేదు, ఆ స్క్రిప్ట్ రాసిన వాడు మనిషి పుట్టుకే పుట్టాడా అని చివరికి బిగ్ బాస్ పెళ్ళం గురించి కూడా దారుణంగా మాట్లాడాడు అభయ్ నవీన్. అయితే ఆ తిట్లన్నీ బిగ్ బాస్కి సమ్మగా అనిపించాయో ఏమో కానీ నాలుగు రోజుల పాటు అతని తిట్లను విని చివరికి బయటకు పంపించేశారు. అయితే ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసిన అభయ్ నవీన్ బయటకు వచ్చిన తర్వాత కూడా తను చేసిన వ్యాఖ్యల్ని సమర్థించుకుంటూ మరిన్ని ఘాటు వ్యాఖ్యలు చేశాడు. గవర్నమెంట్ నచ్చలేనప్పుడు సీఎంని తిట్టడం కామన్ అని, తాను తిడితే పడే టైప్ కాదంటే బిగ్ బాస్ షోపై కీలక వ్యాఖ్యలు చేశాడు అభయ్ నవీన్. నా మాట తీరు ఇలానే ఉంటుంది, నేను మార్చుకోను. నేను కప్పు కోసమే బిగ్ బాస్కి వెళ్ళాను, కానీ క్యారెక్టర్ పోగొట్టుకుని గేమ్ ఆడను. నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను. ఏరియాని బట్టి పదాలు మారుతూ ఉంటాయి. మా ఏరియాలో చాలా క్యాజువల్గా మాట్లాడే పదాలు ఉంటాయి. అవి కొందరికి అర్థం కాక బూతులుగా అనిపిస్తాయి. మంచిగా మాట్లాడినప్పుడు పట్టించుకోలేదు. వాళ్ళకి నా మాటలు నచ్చలేనప్పుడు బూతులుగా కనిపిస్తాయి. నన్ను కన్ఫెషన్ రూమ్కి పిలవమని ఎన్నోసార్లు అడిగాను, కానీ పిలవలేదు. నాకు అప్పుడే అర్థమైంది వీళ్ళేదో చేస్తారని. బిగ్ బాస్ గురించి మాట్లాడొద్దని అన్నారు. నా తోటి కంటెస్టెంట్ నాకు నచ్చినప్పుడు అతనితో కోట్లాడా. నాకు బిగ్ బాస్ రూల్స్ నచ్చలేదు కాబట్టి అతనితో కోట్లాడా. గవర్నమెంట్ నీదైనప్పుడు సీఎం అందరికీ నచ్చాలని రూల్ లేదు కదా, ఎవడో ఒకడు తిడతాడు. ఆయన రూల్స్ అందరికీ నచ్చాలని లేదు. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్లో అందరికీ ఉంటుంది. నాకు ఉంది, నేను తిట్టాను. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కి లిమిట్ ఉన్నప్పుడు దాన్ని దాటి నేను మాట్లాడుతున్నప్పుడు నన్ను ఆపాలి. నాకు వార్నింగ్ కూడా ఇవ్వలేదు. బిగ్ బాస్ గురించి జోకులు వేస్తే నచ్చనప్పుడు వెయ్యొద్దని చెప్పాలి. నాలుగు రోజుల నుంచి నేను అలాగే మాట్లాడాను. నువ్వు పట్టించుకోవడం లేదు కాబట్టి లైట్ తీసుకున్నా. సడన్గా నాలుగు రోజుల తర్వాత వచ్చి నువ్వు ఇవన్నీ మాట్లాడావు, బూతులు గీతులు అంటే మొదటి రోజే కట్ చేసి ఉంటే నేను మాట్లాడేవాడిని కాదు కదా. నేను మాట్లాడిన మాటల్ని కలిపి దానికో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి నేను బూతులు తిట్టినట్లుగా చూపించారు. కొన్ని జోకులను కూడా బూతులుగా చూపించారు. నాతో పాటు చాలామంది జోకులు వేశారు. జోకులను సీరియస్గా మాట్లాడినవి కలిపి చూపించి నేనేదో తప్పు చేసినట్లుగా కనిపించింది. నేను కావాలని అన్నది లేదు. కొన్ని పదాలను వదిలేశాను. మనం మనుషులం కాబట్టి కొన్ని వస్తాయి. నేను తప్పుగా మాట్లాడినప్పుడు ఒక్కసారి కూడా బిగ్ బాస్ వార్నింగ్ ఇవ్వలేదు. అందుకే నేను మాట్లాడాల్సి వచ్చింది. వాటిని బూతులుగా చూపించారు అంటూ తనని తాను సమర్థించుకున్నాడు అభయ్ నవీన్.